మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. అనుదిన ఆహారము అనంటే ఈరోజు ఆహారమనా? ఈరోజు కావాల్సినవి కదా? కాదు. మా ప్రతిరోజు కావలసినవి. అనుదినము, ప్రతిదినము కదా. మా అనుదినము అని అంటే ప్రతిదినము. ఎంతవరకు ఈ ప్రతిదినము? ఈరోజు ప్రార్థన చేస్తాం మా అనుదినం, రేపు ప్రార్థన చేస్తాం మా అనుదినం. అంటే నేను ఎంతవరకు అయితే బ్రతికుంటానో, మనం ఎంతవరకు అయితే జీవిస్తామో అనుదినము కూడా ఈరోజు కావాల్సిన ఆహారాన్ని మాకు అంటే అర్థం అవ్వడానికి మన దగ్గర ఒక 10,000 రూపాయలు ఉన్నాయనుకుందాం. బ్యాంక్లో 10,000 రూపాయలు ఉన్నాయి, లేకపోతే 50,000 ఉన్నాయి. 50,000 బ్యాంక్లో ఉన్నాయి. కానీ నేను ఈరోజు నాకు ఎంత కావాలి? 5,000 10,000 కావాలి. నా అవసరత ఎంత? 5,000 లేకపోతే 10,000. నేను ఎంత డ్రా చేసుకుంటాను? 5,000 అవసరమైన అమౌంట్ డ్రా చేసుకుంటాను. నాకు కావాల్సిన అమౌంట్ రేపటికి కావాల్సి ఉంది, ఎల్లుండికి కావాల్సిన కొద్ది అమౌంట్ ఉంది, బ్యాంకులో అయితే ఉంది. కానీ నా అవసరతకు సంబంధించి ఈరోజు కొద్దిగా డ్రా చేసుకుంటున్నాను కదా. భవిష్యత్తుకు సంబంధించిన అమౌంట్ కావాల్సిన ఉంది, కానీ నేను ఈరోజు నాకు కావాల్సింది నేను డ్రా చేసుకుంటున్నాను. ఈ వచనం అలాంటిదే. మా అనుదిన ఆహారము, మాకు కావలసిన అనుదిన ఆహారము నువ్వు ప్రామిస్ చేసావు. మా నిత్యత్వం లేకపోతే మా జీవించినంత కాలము కూడా మాకు అనుదినము ఆహారము ఇస్తానని నువ్వు ప్రామిస్ చేసావు. ఆ ప్రామిస్ చేసిన ఆ రోజులలో నువ్వు మా కొరకు ఏదైతే ఆహారాన్ని సిద్ధపరిచావో ఆ ఆహారంలో ఈరోజు నాకు కావాల్సినది నువ్వు ఇవ్వు కదా. ఈరోజు కావాల్సినది మనం డ్రా చేసుకుంటున్నాం అన్నమాట. ఆయన దగ్గర ఈ ప్రార్థన చేసి అవసరమైనది డ్రా చేసుకుంటున్నాం. కానీ దేవుని దగ్గర మనకు కావాల్సింది ఉంది, ప్రామిస్ చేయబడింది ఆహారం మనకు కావాల్సిన జీవించడానికి అవసరమైన అవసరతలు ప్రామిస్ చేయబడ్డాయి. దేవుడు ఇస్తాను అన్నాడు. ఆయన మాట తప్పేవాడు కాదు ఆయన కదండి. ఇస్తాడన్నాడా? ఇది.